ఇంకొక పోటుగాడు ఉన్నాడండి, పోతిన మహేష్. జగన్మోహన్ రెడ్డి అడ్డంగా రాష్ట్ర ప్రజల సొమ్మును దోచేసాడు అనడానికి పోతిన మహేష్ మాట్లాడిన మాటలు నిదర్శనం. ఏమని మాట్లాడతాడండి ఈ పోటుగాడు? గడిచిన పదేళ్లలో వైఎస్ షర్మిలకి జగన్మోహన్ రెడ్డి నగదు రూపంలో రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడంట. ఏమని ఎంత? నగదు రూపంలో రెండు వందల కోట్ల రూపాయలు. ఇది ఆషామాషి వ్యవహారం కాదు. ఇది రెండు వందల కోట్ల రూపాయలు గడిచిన పదేళ్లలో నగదు రూపంలో ఇచ్చి ఇచ్చాడంటే జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత? రెండు వేల పద్నాలుగు అఫిడవిట్లో చూపించింది ఎంత? రెండు వేల పంతొమ్మిది అఫిడవిట్లో చూపించింది ఎంత? రెండు వేల ఇరవై నాలుగు అఫిడవిట్లో చూపించింది ఎంత? స్థిరాస్తుల వివరాలు ఎంత? నగదు రూపంలో జగన్మోహన్ రెడ్డిది ఉన్నదంత? అంతేనా? స్థిరాస్తుల రూపంలో అంటే పొలాలు కావచ్చు, లేదంటే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఆ రూపంలో ఎన్నో వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. అలాగే నగదు కావచ్చు, అంటే నగలు కావచ్చు, ఆభరణాలు, ఆ రూపంలో ఎంత ఆస్తుంది, క్యాష్ ఎంత ఉంది అనేది అఫిడవిట్లో పొందుపరుస్తారు కదా. నీకు రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎక్కడి నుంచి వచ్చేసినా మాకు అర్థం కావట్లా. ఒకసారి పోతిన మహేష్ మాట్లాడిన మాటలు వినిపించి తర్వాత మాట్లాడదామండి.
మీరు కూడా మీరు కూడా రాజా గుర్తు పెట్టుకోవాలి. వైఎస్ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారు గత పదేళ్లలో రెండు వందల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చారు, నగదు ఇచ్చారు.
నీకెలా తెలుసు నీకెలా తెలుసు అని అడుగుతున్నా.
మీరు తెలుసు.
చెప్తే జగన్మోహన్ రెడ్డి చెప్పాలా, లేదంటే తీసుకున్న షర్మిల చెప్పాలి, మా అన్న నాకు నగదు రూపంలో రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పేసి అని. లేదంటే విజయమ్మ గారు చెప్పాలి, నా కొడుకు నా కూతురికి రెండు వందల కోట్ల రూపాయలు నగదు రూపంలో ఇచ్చాడని చెప్పేసి. నువ్వెవడు పొక్కుడు ఇక్కడికి చెప్తానికి? జగన్మోహన్ రెడ్డి నీకు చెప్పాడు, వాళ్ళ కుటుంబ వ్యవహారాలు నీకు చెప్పాడా? మా చెల్లికి నేను రెండు వందల కోట్ల రూపాయలు నగదు ఇచ్చానని చెప్పేసి. రెండు వందల కోట్ల రూపాయలు మాటల లెక్క పత్రాలు ఉండవు రెండు వందల కోట్ల రూపాయలకి. అదంతా బ్లాక్ మనీ కదా, జనాల దగ్గర దోచేసిన డబ్బే కదా అంతా కూడా. రెండు వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత దోచేసేటంటే అది అసలు ఆషామాషి వ్యవహారం. అది అఫిడవిట్లో లెక్క ప్రకారం రెండు వందల కోట్ల రూపాయలు నగదు జగన్మోహన్ రెడ్డి దగ్గర లేనే లేదు. రెండు వేల పద్నాలుగు అఫిడవిట్లో చూడండి, జగన్మోహన్ రెడ్డి నగదు ఎంత ఉందో చూడండి. నాకు ముప్పై ఎనిమిది వేలు ముప్పై తొమ్మిది వేలు చూపించినట్టున్నాడు అప్పట్లో, వేలే, లక్షలు కూడా కాదు, వేలే. రెండు వేల పద్నాలుగుకి నగదు రూపంలో ఉన్నది, బ్యాంక్ అకౌంట్లో ఉన్నది కావచ్చు, లేదంటే నగదు రూపంలో ఉన్న సొమ్ము చాలా తక్కువ చూపించాడు అప్పట్లో. రెండు వేల పంతొమ్మిదికి ఎంత చూపించాడో తెలియదు. రెండు వేల ఇరవై నాలుగులో ఎంత చూపించినా ఒక కోటి రూపాయలు చూపిస్తాడేమో నేను నగదు రూపంలో, అంతేనా? రెండు వందల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి నాకు అర్థం కావట్లా. ఒకటి కాదు రెండు కాదండి, రెండు వందల కోట్ల రూపాయల నగదు షర్మిలాకి ఇచ్చాడు అని చెప్పేసి అని వైసీపీ నేత అయినటువంటి పోతిన మహేష్ మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు అంతా? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్ర ప్రజల సొమ్ము తినేసేటండి, అడ్డంగా దోచేసిన సొమ్ము ఇచ్చుంటాడేమో. ఒకవేళ ఇచ్చినా సరే ఎవరు చెప్పాలండి? షర్మిల చెప్పాలి, మా అన్న నాకు రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పేసి అని. లేదంటే జగన్మోహన్ రెడ్డి చెప్పాలి, లేదంటే విజయమ్మ గారు చెప్పాలి. నువ్వెవడో చెప్తానికి?
నువ్వెవడవండి చెప్పడానికి? పైగా ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
రాజా, ఈ అంశాన్ని తెలుసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కుదరదు.
అబ్బా,
చాలా ఆస్తులు కోర్టులో ఉన్నాయి. రిలీజ్ అయిన తర్వాత రిలీజ్ అయిన తర్వాత న్యాయబద్ధంగా వారికి ఇస్తానన్న వాటా ఇస్తానని పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. మీ గొంతు పెద్దదైనంత మాత్రాన, మీ మీడియా పెద్దదైనంత మాత్రాన నిజాన్ని మీరు ఎల్లవేళలా కప్పి పెట్టలేరు. ఈ విషయాన్ని నారా లోకేష్ గారు కూడా తెలుసుకోవాలి.
నారా లోకేష్ గారికి ఏం సంబంధం అండి?
షర్మిల
జగన్మోహన్ రెడ్డి, షర్మిల, విజయమ్మ వాళ్ళ మధ్య తగాదాలు, కుటుంబ తగాదాలు, ఆస్తుల విషయంలో వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు. నారా లోకేష్ గారికి ఏం సంబంధం ఇక్కడ? ఆయన ఏం చేస్తాడు? ఆయనకి ఎందుకు చెప్తున్నావు నీ సొల్లంతాను? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు నీకు, పోతిన మహేష్ పోతిన మహేష్ ఎలా రామ్మ పక్కన కూర్చో, నేను మా చెల్లికి రెండు వందల కోట్ల రూపాయలు నగదు ఇచ్చాను, రేపు ఎప్పుడైనా మాట్లాడినప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఈ మాటలన్నీ నువ్వు గట్టిగా ఒక్కాయించి చెప్పు, పదే పదే మాట్లాడు, గట్టిగా మాట్లాడు, నీ నోరు పెద్దది. నారా లోకేష్ గారిని ఉద్దేశించి ముఖ్యంగా సవాల్ విసిరేసాయి, నేను రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చానని చెప్పి ప్రచారం చేసి నీకు చెప్పాడా? ఎవడో చెప్తున్నాను ఇవన్నీ? ఎవడకు కావాలి? జగన్మోహన్ రెడ్డి రెండు వందల కోట్ల రూపాయలు ఇచ్చుకుంటే మాకెందుకు, ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చుకుంటే మాకెందుకు, లేదంటే దోచేసిన మొత్తం లక్షల కోట్ల రూపాయలు ఇచ్చేసుకుంటే మాకెందుకు? ఎవడికి కావాలి? నాకు అర్థం కావట్లా. ఒక పక్క షర్మిల ఏమో మాన మనిషే కాదు రాక్షసుడు, నరరూప రాక్షసుడు, నన్ను నన్ను నట్టేట ముంచేసాడని చెప్పేసి సొంత చెల్లి తల్లి చెప్తారా? మధ్యలో నువ్వెవడో పకుడి గడు వచ్చి వాళ్ళ వాళ్ళ అనుబంధం గురించి నువ్వు ఇక్కడ డప్పు డప్పు కొడతావా? చెల్లి చెప్పదా, తల్లి చెప్పదా? ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి చెప్పు కూడా నువ్వు చెప్పాలా? నువ్వు చెప్తే మేము నమ్మాలా? ఇలా నీకైనా బుర్ర ఏమన్నా పని చేస్తుందా బాలు? ఏటి బాలు ఇది? మనం మాట్లాడితే ఒక అర్థం ఉండాలి బాలు. కుటుంబ వ్యవహారాల్లోకి మనం దూరకూడదు బాలు. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పుకుంటారు. రేపు పొద్దున్న షర్మిల నీ పైన ఏదైనా కేసు వేసిందనుకో, డిఫమేషన్ కేసు ఏదైనా వేసిందనుకో, రెండు వందల కోట్ల రూపాయలు మా అన్న నాకు కూడా నువ్వు చూసే వెంటనే కర్రీబాలు అని చెప్పేసి అని అందనుకో, ఏం చేస్తా? సింపుల్ అండి. నువ్వు చేసింది చిన్న ఆరోపణ కాదుగా, రెండు వందల కోట్ల రూపాయలు అంటే మాటలు కాదుగా, లెక్కలు చూపించాలిగా. రేపు పొద్దున్న ఏ ఈడీనో రైట్ చేసిందానికి ఏంటి పరిస్థితి? నువ్వు చేసిన ఆరోపణ రెండు వందల కోట్ల రూపాయలు అంటే మాటలా? ఇటు వందల కోట్లే, అది కూడా నగదు రూపంలో. ఇగో నేనేమి ఊరికే అనట్లా, పోతిన మహేష్ ట్విట్టర్ అఫీషియల్ అకౌంట్లోనే డైరెక్ట్గా రాసి పెట్టాడు, రాసి పెట్టాడు, వీడియో రూపంలో కూడా ఉంది. ఆ వీడియో టైటిల్లో కూడా అదే పెట్టాడు, గత పదేళ్లలో జగన్మోహన్ రెడ్డి షర్మిలాకే రెండు వందల కోట్ల రూపాయలు నగదు రూపంలో ఇచ్చాడని చెప్పేసి అని. నిన్ను తీసుకెళ్ళి లోపలేసి జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చాడు, ఎప్పుడెప్పుడు ఇచ్చాడని చెప్పేసి అని అడిగితే నువ్వు చెప్తావు నీట్గా?
ఈ సొల్లు కబుర్లు చెప్పమాక. అంత ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు, మీ నోరు పెద్దది. జగన్మోహన్ రెడ్డి అని చిన్నోడేం కదా, అంతకు మించిన మీడియా వ్యవస్థ జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డికి సాక్షి ఉంది, సాక్షి పత్రిక ఉంది. పైగా మీరు ఇతర మీడియా సంస్థల గురించి, వాళ్ళ యజమానులు, సంస్థల యొక్క యజమాని గురించి మీరు మాట్లాడవసరం లేదు. మాట్లాడితే ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. మాట్లాడితే ఈనాడు అంటాడు, ఆంధ్రజ్యోతి అంటాడు, టీవీ ఫైవ్ అంటాడు. మరి నీ కింద ఉన్న సాక్షి సంగతి ఏంట్రా అంటే దాని గురించి మాట్లాడరు. మనకు ఒక మీడియా ఉంది కదా, లేకపోతే మనం ఇన్ని రకాలుగా మాట్లాడుకున్న చెల్లుబాటు అవుద్ది. కరిబాలు, ఇక్కడ నుంచి నువ్వు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలమ్మా. ఏది పడితే అది మాట్లాడకూడదు. అది మాట్లాడితే మీకే నష్టం. అనవసరమైన చిక్కులు, కష్టాలు కొని తెచ్చుకుంటారు. ఈ విషయంలో అయితే నేను గట్టిగా చెప్పగలుగుతాను నీకు. ఈ మధ్యన చాలా ఓవర్ చేస్తున్నావు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, కొద్దిగా తగ్గిస్తే బాగుంటుందమ్మా. మాట్లాడొచ్చు కాదనట్లా, రాజకీయంగా మనం ఎన్ని మాటలు మాట్లాడినా బాగానే ఉంటుంది. కానీ ప్రతి దాంట్లోని తగుదనమ్మా అని చెప్పేసి అని మనం దూరిపోకూడదు. ప్రతి విషయాల్లోనూ కూడా మనం దూరకూడదు బాలు, అది గుర్తుపెట్టుకో బాగా. నువ్వు నిన్న మొన్నటి దాకా జనసేన పార్టీలో ఉండి జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి రాక్షసుడు, అవినీతి దొంగ, మనిషి కాదు, భూతంలా అంటాడు, కూతత్వం ఉంటాడు కానీ భూతం కంటే పెద్దోడు అని చెప్పేసి అని రకరకాలు మాట్లాడిన మాటలు మనమే. ఇవాళ నువ్వు ఏకంగా నిన్న కాక మొన్న వెళ్ళేవో లేదో సంవత్సరం ఉన్నట్టుంది కరెక్ట్గా వెళ్ళి వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యి నువ్వు సంవత్సరం అవుతుంది కరెక్ట్గా. అప్పుడు వాళ్ళ కుటుంబ లావాదేవీలు కూడా నీకు తెలిసిపోయినాయా? ఓరడమ్మా జీవితమా అంటే వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ మాట. జగన్మోహన్ రెడ్డి గట్టిగా మాట్లాడుతూ నువ్వు జాయిన్ అయిన తర్వాత ఒకే ఒక్కసారి కలిసినట్టున్నావు జగన్మోహన్ రెడ్డిని. అపాయింట్మెంట్ కూడా సాధారణంగా జగన్మోహన్ రెడ్డి అడిగి కూడా నువ్వు ఎలా చెప్పేవరా అంటే స్క్రిప్ట్ ఇచ్చిన స్క్రిప్ట్ అలాంటిది, అంతేనా? ఇంకెప్పుడు కూడా ఇలాంటి స్క్రిప్టెడ్ మాటలు మాట్లాడమాక, అది గుర్తుపెట్టుకో బాగా.